హలో అండి అందరికీ, welcome to Suprajasfashion. ఈ వీడియోలో రెడీమేడ్ లెహంగా మీదకి బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్ చేయడం అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి లెహంగా, జస్ట్ సైడ్ మాత్రమే స్టిచ్ చేయాలి, ఇంక మొత్తం లోపల ఓవర్లాక్ చేసి ఉంటారు. ఇంకా బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 1 మీటర్ ఇచ్చారు, ఫ్రంట్ వర్క్ ఇచ్చారు, బ్యాక్ సైడ్ ప్లెయిన్గా అండ్ హ్యాండ్స్కి ప్లెయిన్గా ఇచ్చారనమాట. ఇంకా నేను హ్యాండ్స్ క్లాత్ వరకు సపరేట్గా కట్ చేసి పెట్టాను. అంటే మిడిల్లోకి జాయింట్ ఇచ్చి ఒక సైడు బాడీ పార్ట్కి మరొక సైడ్ హ్యాండ్స్కి ఇచ్చారు, అందుకని హ్యాండ్స్ క్లాత్ అయితే కట్ చేశాను. ఇంకా ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి. దీన్ని కూడా నేను మిడిల్లోకి అయితే కట్ చేస్తున్నాను, ఫ్రంట్కి బ్యాక్కి అన్నట్టు. ఇంకా ఫ్రంట్ సైడ్ వర్క్ ఇచ్చారు కదా, ముందైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ని వచ్చేసి నేను కరెక్ట్గా మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేస్తున్నాను. కరెక్ట్గా మిడిల్లోకి అంటే ఇది చూడండి, ఇక్కడ షోల్డర్స్ దగ్గర వర్క్ ఉంటుంది కదా, ఆ రెండు ఈక్వల్గా వచ్చే విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలి. ఈ విధంగా నార్మల్గా అయితే ఇక్కడ నెక్ బ్రాడ్గా ఇస్తారనమాట. నార్మల్ నెక్ అనుకోండి 2.5 ఇంచెస్ అలా పెట్టుకుంటాం కదా, బోట్ నెక్ అయితే 4 ఇంచెస్ 3.5 ఇంచెస్ అలా పెట్టుకుంటాము. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 4 ఇంచెస్ ఇచ్చున్నారండి. ఇప్పుడు నార్మల్ నెక్ అనుకోండి 2.5 ఇంచెస్కి అలా మార్క్ చేసుకుంటాం. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక 1 ఇంచు అంటే మనకి ఎంతవరకు తగ్గించుకోవాలనుకుంటున్నామో అంతవరకు ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మన వైపు ఫోల్డింగ్ నుంచి అలా మార్కింగ్ చేసుకొని కింద వరకు క్రాస్గా లైన్ డ్రా చేసుకొని దాని మీద కానీ స్టిచ్ చేసుకుంటే నెక్ బ్రాడ్ అనేది తగ్గుతుంది, అంటే వెడల్పు తగ్గుతుంది. అప్పుడు 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్ డ్రా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను బోట్ నెక్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ టైప్లో స్టిచ్ చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయండి. ఫస్ట్ బ్లౌజ్ లెంగ్త్ వచ్చేసి నాకు 15 ఇంచెస్ కావాలి. ఇంకా 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, అంటే పైన షోల్డర్స్ దగ్గర జాయిన్ చేయాలి, అలాగే కింద నడుము కాడ డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. కాబట్టి 17 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకొని ఇంకా ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ షోల్డర్ ఫుల్ షోల్డర్ అయితే తీసుకోవాలండి. మనం ఎవరికైతే స్టిచ్ చేస్తున్నామో వాళ్ళ దగ్గర ఫుల్ షోల్డర్ చెక్ చేసుకొని అందులో హాఫ్కి అయితే మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ 7.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను, అంటే ఫుల్ షోల్డర్ వచ్చి 15 ఇంచెస్ అనమాట, అందుకోసం దాంట్లో హాఫ్. ఇంకా అలాగే ఆర్మ్ డౌన్ కూడా 7.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఆర్మ్ డౌన్ మాత్రం చేతులు బాగా లావుగా ఉండే వాళ్ళకైతే ఇలా 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇంకొంచెం సన్నగా ఉండే వాళ్ళైతే 7 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ కొంచెం నెక్ ఉంది కదా, నెక్ షోల్డర్కి ఎంత తీసుకుంటున్నానంటే నెక్ వచ్చేసి 4 ఇంచెస్ ఇచ్చున్నారు. నేను కరెక్ట్గా 3.5 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. అంటే స్టిచ్ చేసినప్పుడు కరెక్ట్గా నెక్ అయితే 4 ఇంచెస్కి వచ్చేస్తుంది. ఇలా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని చూడండి, నెక్ చుట్టూరు ఒక హాఫ్ ఇంచు లైన్ డ్రా చేస్తున్నాను. స్టిచ్ చేసేటప్పుడు ఆ లైన్ మీద స్టిచ్ చేసుకోవాలన్నమాట. నెక్ లెంగ్త్ వచ్చేసి 6 ఇంచెస్ ఉంది. ఇంకా బ్రాడ్గా ఏం అవసరం లేదు, బోట్ నెక్ కాబట్టి ఇంకా అంతకు మించి పెట్టుకున్నా కూడా పెద్దగా బాగోదు. షోల్డర్స్ దగ్గర వచ్చేసి క్రాస్గా కొంచెం మార్క్ చేసుకోండి. ఇంకా చెస్ట్ రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. చెస్ట్ రౌండ్ వచ్చేసి 8.5 ఇంచెస్, ఒక 1.5 ఇంచెస్ ఏంటంటే మార్జిన్ వదిలాను. ఇంకా ఆర్మ్ డౌన్ దగ్గర ఒక హాఫ్ ఇంచు మన వైపుకి మార్క్ చేసుకొని క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇది ప్రతిసారి బోట్ నెక్లో కంపల్సరీ అండి, అంటే ముందు అనేది ముడత రాకుండా ఉంటుంది. ఇంక ఇక్కడ నేను ఆర్మ్ హోల్ దగ్గర వచ్చేసి అంటే హాఫ్ ఇంచ్ కన్నా కూడా కొంచెం ఎక్స్ట్రా పెట్టాను అనమాట. 1 ఇంచ్ కంటే తక్కువ, హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ పెట్టాను. ఏంటంటే కొంచెం లోతుతో సహా కట్ చేశాను అనమాట. ఇంకా డాట్స్ వేసుకోవాలనుకుంటే ఇక్కడ మిడిల్లో డాట్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ప్రిన్స్ కట్ టైప్లో వేసుకుంటే ప్రిన్స్ కట్ టైప్లో, ఇంకా మన చాయిస్. ఇంకా ఇక్కడ నడుము సైజ్ వచ్చేసి మార్క్ చేసుకొని ఒక 1 ఇంచ్ ఏంటంటే డాట్స్ కోసం అయితే వదిలేసుకున్నాను. ఇంకా ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా యాజ్ టీస్గా కట్ చేసుకోవాలి. డాట్స్ వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మన వైపు ఫోల్డింగ్ నుంచి కరెక్ట్గా మార్జిన్ లైన్ ఉంటుంది కదా, అక్కడికి ఫోల్డింగ్ చేసుకుంటే మిడిల్లో లైన్ అయితే వచ్చేస్తుంది. అక్కడ ఒక 5 ఇంచెస్ లెంగ్త్ పెట్టేసుకొని డాట్స్ అయితే వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇంక ఇలా నెక్ దగ్గర కట్ చేయకుండా మిగతా అంతా కట్ చేసుకోవాలి, ఎందుకంటే నెక్ దగ్గర వర్క్ ఇచ్చినారు కాబట్టి. ఇంకా నేను ఇక్కడ చంక అయితే చూసుకుంటున్నాను, చంక లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదని. ఇంకా కరెక్ట్గానే ఉంది. ఇంకా షోల్డర్స్ దగ్గర కొంచెం మార్క్ చేసుకోండి, బ్యాక్ సైడ్ పార్ట్ అనేది కట్ చేయాలి కదా. ఇంకా బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాజ్ టీస్గా ఫోల్డింగ్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే డ్రా కట్ చేసుకున్నామో సేమ్ యాజ్ టీస్గా డ్రా చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ హోలు అంటే 1 ఇంచ్ కంటే తక్కువ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కరెక్ట్గా 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలండి. అంటే ఇంకొంచెం పైకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇంక ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా యాజ్ it ఈస్గా కట్ చేసుకోవడమే. ఇంకా మార్జిన్ కూడా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మార్కింగ్ చేసుకున్న దగ్గర టక్స్ ఇచ్చుకోండి, స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ నెక్ డ్రా చేయాలి కదా, ఇంకా పైన షోల్డర్స్ దగ్గర టక్స్ ఇచ్చున్నాం కదా, అక్కడ నుంచి 3 ఇంచెస్కి అయితే మార్క్ చేయాలి. ఇలా 3 ఇంచెస్కి మార్క్ చేసి ఒక బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఒక 1 ఇంచు మళ్ళీ కిందకి మార్క్ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ కిందకి అంటే కింద పార్ట్ షేప్ కోసం 2.5 ఇంచెస్కి ఫోల్డింగ్ నుంచి అయితే మార్క్ చేస్తున్నాను. ఇంక ఇలా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత కిందకి అంటే లెంగ్త్ 5 ఇంచెస్ అయినా 6 ఇంచెస్కి అయినా మార్క్ చేసుకోవచ్చు. ఇది 36 సైజ్ బ్లౌజ్ సైజ్ అండి, కాబట్టి ఈ మార్కింగ్స్ అనేవి సరిపోతాయి. ఇంకొంచెం చిన్న సైజ్ అనుకోండి, అంటే కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది, బ్రాడ్గా లేకుండా వద్దనుకుంటే. ఇంకా దీన్ని నేను ఇట్లా పార్ట్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. ఇంక ఇక్కడ మీరు ఏదైనా కట్ వర్క్ ఇవ్వాలనుకున్నా, ట్రయాంగిల్ షేప్ ఇవ్వాలనుకున్నా ఇక్కడ తీసుకోవచ్చు. ఇంకొంచెం బ్రాడ్గా కావాలనుకుంటే 3 ఇంచెస్ వరకు బాక్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇంకా ఈ టైప్లో అయితే బ్యాక్ సైడ్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా హ్యాండ్స్ అయితే చూపించట్లేదు, నార్మల్ హ్యాండ్సే, ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేశాను.
ఇంకా హ్యాండ్స్కి ఇంకా ఏదైనా పఫ్ హ్యాండ్స్ పెడదామంటే క్లాత్ అంత హెవీగా ఏం లేదు. ఇంకా లైనింగ్ వచ్చేసి నెక్ దగ్గర ఏం కట్ చేయకుండా యాజ్ టీస్గా నార్మల్గా తీసేసుకున్నాను. ఇంక ఇది ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దీన్ని వచ్చేసి నెక్ దగ్గర స్టిచ్ చేసుకోవాలి కాబట్టి ఇలా రివర్స్ చేసుకోండి. రివర్స్ చేసుకున్నప్పుడు మనకి నెక్ దగ్గర వర్క్ కనిపిస్తుంది కదా, క్లాత్ జరిగిపోకుండా చుట్టూరు పిన్స్ పెట్టుకోండి, స్టిచ్ చేసేటప్పుడు నీట్గా ఉంటుంది. ఇంకా నెక్ దగ్గరకు వచ్చేసరికి హాఫ్ ఇంచు లైన్ మార్క్ చేసుకొని దాని మీదనే స్టిచ్ చేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూరు స్టిచ్ వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసేయండి. కట్ చేసేటప్పుడు కుట్టు మీదకి కటింగ్ అనేది పోకుండా నిదానంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర ఏంటంటే కొంచెం వి షేప్లో ఇచ్చున్నారు కదా డిజైను, ఆ టైప్లోనే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఆడ కొంచెం దించుకొని నీడిల్ని అప్పుడు తీసుకుంటే నెక్ షేప్ నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా టక్స్ ఇచ్చేసి ఫ్రంట్ పార్ట్ని వచ్చేసి ఇలా రివర్స్ చేసుకోండి. రివర్స్ చేసుకుంటే నీట్గా క్లాత్ అనేది సరి చేసుకొని లైనింగ్ కనపడకుండా పైన నెక్ చుట్టూరు మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం గట్టిగా సాగదీయకుండా నిదానంగా స్టిచ్ చేసుకోండి. నాది నార్మల్గా తొక్కే మిషన్ అండి, నాకు మోటార్ లేదు, అందుకోసం కొంచెం స్లోగా అవుతుంది వర్క్ అనేది. ఇంక ఇలా నీట్గా నెక్ చుట్టూరు స్టిచ్ వేసుకొని ఇంకా సైడ్స్ అంటే లైనింగ్ని ఒరిజినల్ కలిపి నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి చుట్టూరు. ఇంకా నేను సైడ్ అంతా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకొని నీట్గా అయితే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ క్లాత్ ఉంది కదా, దీన్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇంకా అలాగే మిడిల్లో డాట్స్ వేయాలి కదా, ఇక్కడ ఈ బ్లౌజ్కి స్టోన్స్ ఉన్నాయి. ఆ స్టోన్స్ పడిందంటే నీడిల్ అనేది ఇరిగిపోతుంది. అలాంటప్పుడు స్టోన్స్ అనేవి రిమూవ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ సైడ్ డాట్స్ 5 ఇంచెస్ కూడా లెంగ్త్ మార్కింగ్ చేసుకొని డాట్స్ వేసుకోవాలన్నమాట. ఇదే విధంగా మరోవైపు కూడా షోల్డర్స్ రెండింటిని ఇలా సమానంగా పట్టేసుకొని మరొక సైడ్ కూడా జాయింట్ చేసుకోవాలి, డాట్స్ వేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా సేమ్ అండి. లైనింగ్ మీద ఇలా ఒరిజినల్ పెట్టేసి, ఒరిజినల్ పెట్టినప్పుడు ఇలా రాంగ్ వైపున పెట్టేసుకొని వేసుకోవాలి. ఇక్కడ మాత్రం డోరీస్ అనేవి లోపలికి పెట్టి స్టిచ్ వేసుకుంటే ఇన్విజిబుల్గా ఉంటాయి. ఇంకా ఈ డోరీ థ్రెడ్ని ఇలా లోపల నుంచి పెట్టేసి కరెక్ట్గా నీడిల్ని వచ్చేసి అక్కడ కొంచెం రఫ్ చేయండి. రఫ్ చేస్తే అంటే ఊడిపోకుండా ఉంటుంది థ్రెడ్. ఇంక ఇలా రఫ్ చేసుకొని ఇంకా రౌండ్గా పాట్ షేప్ని అయితే స్టిచ్ వేసుకోవాలి.
క్లాత్ నిదానంగా సరి చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇలాంటివి ఏంటంటే కొంచెం స్మూత్గా ఉంటాయి కదా, జారిపోతూ ఉంటాయి. ఫస్ట్ టైం స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే చుట్టూరు పిన్స్ పెట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది. కన్ఫ్యూజన్ లేకుండా క్లాత్ అనేది ముడత పడకుండా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంక ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ మిడిల్లో క్లాత్ అంతా కట్ చేసుకొని నిదానంగా దీన్ని కూడా రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ డోరీ దగ్గర లాగండి, బాగా నీట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఇలా. ఇంకా దీన్ని కూడా పైనే టాప్ స్టిచ్ ఒకటి నిదానంగా వేసుకోవాలి, లైనింగ్ కనపడకుండా. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇంకా సైడ్ అంతా జాయిన్ చేసుకొని ఇంకా డాట్స్ కూడా వేసేసుకున్నానండి. ఇంకా ఇది చూడండి, లోపలికైతే ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసాను. ఇప్పుడు కరెక్ట్గా ఈ బ్లౌజ్ని అంటే బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ కింద ఉక్స్ పట్టి కాజా పట్టి పెట్టడం కోసం ఇలా కరెక్ట్గా సమానంగా వచ్చే విధంగా చూసుకొని మిడిల్లోకి అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ వేసుకోవాలి. ఇందుకోసం ఒక 2 ఇంచుల క్లాత్ని వెడల్పుగా ఉండే విధంగా తీసుకొని ఉక్స్ పట్టి కోసం ఇలా చూడండి, నడుం దగ్గర కొంచెం క్లాత్ లోపలికి ఫోల్డింగ్ చేసి అక్కడ స్టార్టింగ్లో రఫ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే పైకి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా క్లాత్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసి రఫ్ చేయాలి. ఇప్పుడు ఇలా రివర్స్ చేసేసుకొని లోపలికైతే డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. మరొక సైడ్ కూడా కాజా పట్టీని కూడా సేమ్ ప్రాసెస్లో స్టిచ్ వేసుకోవాలి. అయితే ఉక్స్ పట్టి స్టిచ్ చేసేటప్పుడు ఒరిజినల్ సైడ్ పెట్టి లోపలికి రాంగ్ వైపుకి ఫోల్డింగ్ చేస్తాము. కాజా పట్టి స్టిచ్ వేసేటప్పుడు రాంగ్ వైపున స్టిచ్ వేసుకొని రైట్ సైడ్కి తిప్పేసి స్టిచ్ వేసుకుంటాం అనమాట. ఇలా అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేశాను. ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా ఏదైనా మోడల్ పెట్టుకోవాలనుకుంటే అది మన చాయిస్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. నేను ఇక్కడ లేస్ వేసి ఇంకొంచెం మోడల్ చేశాను, అది షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా నేను డోరీస్ అయితే పెడుతున్నాను. ఇక్కడ డోరీస్ అనేవి హెవీగా ఇచ్చుకున్నా లేకపోతే రెడీమేడ్ లట్కన్స్ ఉంటాయి కదా, అవైనా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. మీ చాయిస్ని బట్టి ఇక్కడ లట్కన్స్ అనేవి రెడీ చేసుకోండి. ఇక్కడ నేను నార్మల్ థ్రెడ్కి పెట్టేస్తున్నాను. ఒక 3 స్టెప్స్ 4 స్టెప్స్ వచ్చే విధంగా బాటమ్ క్లాత్ అయితే యూజ్ చేసి వన్ బై వన్ అదే కలర్ కాంబినేషన్తో అయితే పెడుతున్నాను. ఇంకా డోరీస్ వచ్చేసి మీకు నచ్చిన విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా బాడీ పార్ట్స్ని అయితే పెట్టేసి ఒక హాఫ్ ఇంచు వెడల్పు చూసుకొని అప్పుడు స్టిచ్ వేయండి. ఒక 2 స్టిచెస్ అలా వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఇలా నార్మల్ ఎల్బో హ్యాండ్స్ కాబట్టి ఇలా స్టిచ్ చేశానండి. ఇంకా మిడిల్లో ఏంటంటే బాటమ్ క్లాత్ పెట్టి సైడ్న లేస్ అయితే అటాచ్ చేశాను. ఇంకా హ్యాండ్స్ని వచ్చేసి జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మిడిల్లో నుంచి జాయిన్ చేసుకుంటే కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది.
ఇలా హ్యాండ్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకా సైడ్ జాయింట్ చేసుకుంటే బ్లౌజ్ అయితే కంప్లీట్ అవుతుంది. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఫిట్టింగ్ మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా హ్యాండ్ దగ్గర నుంచి కింద నడుము వరకు స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా స్టిచెస్ ఎన్ని అయితే కావాలో అన్ని వేసుకుంటే బ్లౌజ్ అయితే కంప్లీట్ అవుతుందండి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అయితే ఇంకా ఫ్రంట్ నేను కొంచెం పోట్లీ బటన్స్ లాగా పెట్టాను. ఇంకా బ్యాక్ సైడ్ ఓన్లీ లేస్ వేసాను కదా, స్టిచ్ చేసి ఇచ్చాక ఇంకొంచెం గ్రాండ్గా కావాలంటే ఇలా అయితే మోడల్ పెట్టాను అనమాట. ఫైనల్లీ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you.